నమస్తే, మీరు చూస్తున్నారు News on Face. Welcome to top news of the day. Seethakka పట్టుదల, మేడారానికి కొత్త రూపం. తెలంగాణ కుంభమేళ మేడారం సమ్మక్క సారక్క జాతర ప్రాంగణం అద్భుతమైన రీతిలో పునర్నిర్మాణం అవుతుంది. ఆదివాసుల సంస్కృతిని, కోయదొరల వారసత్వాన్ని భావితరాలకు అందించేలా ఈ ఆలయ ప్రాంగణాన్ని తీర్చిదిద్దుతున్నారు. స్వయంగా అడవి బిడ్డ అయిన సీతక్క మేడారాన్ని అభివృద్ధి చేయాలని పట్టుదలగా ప్రయత్నించి పనులు చేయిస్తున్నారు. దాదాపుగా ప్రతిరోజు ఆమె పనుల గురించి ఆరా తీస్తున్నారు. వేగంగా పూర్తి అయ్యేలా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. మేడారం పునర్నిర్మాణంలో దాదాపుగా 4000 టన్నులకు పైగా కృష్ణశిల వినియోగిస్తున్నారు. గద్దెల ప్రాంగణాన్ని 271 చదరపు మీటర్ల విస్తీర్ణంలో 46 భారీ స్తంభాలతో నిర్మిస్తున్నారు. అసెంబ్లీకి కేసీఆర్ నిజమైతే బస్తీమే సవాల్ అనొచ్చుగా. అసెంబ్లీ సమావేశాలకు కేసీఆర్ హాజరవుతారని బీఆర్ఎస్ పార్టీ వర్గాలు అనధికారికంగా చెప్తున్నాయి. అధికారికంగా మాత్రం చెప్పట్లేదు. శుక్రవారం పార్టీ నేతలతో ఫామ్ హౌస్లో సమావేశమయ్యారు. ఈ సమావేశంలో పార్టీ నేతలు అసెంబ్లీకి హాజరు కావాలని అడిగినట్లుగా తెలుస్తుంది. దానికి కేసీఆర్ అంగీకరించారని అంటున్నారు. అయితే ఈ విషయాన్ని బీఆర్ఎస్ పార్టీ అధికారికంగా ప్రకటించడం లేదు. కేసీఆర్ అసెంబ్లీకి హాజరైతే బీఆర్ఎస్ పార్టీకి ఓ ఊపు వస్తుంది. ఎందుకంటే ఇప్పటి వరకు 1-2 సార్లు అసెంబ్లీకి వచ్చినా హాజరు కోసం అన్నట్లుగా వచ్చి వెళ్లారు కానీ ఎలాంటి కార్యక్రమంలో పాలు పంచుకోలేదు. కేసీఆర్ అసెంబ్లీకి వస్తే కాంగ్రెస్ కాక వికలం అవుతుందన్న ప్రకటనలు కేటీఆర్ నుంచి వస్తున్నాయి. అన్నీ చెప్తున్నారు కానీ కేసీఆర్ అసెంబ్లీకి వస్తారని చెప్పడం లేదు. ఆయన హాజరు కారు అన్న సంకేతాలే ఎక్కువగా వస్తున్నాయి. పార్టీ నేతలతో జరిగిన సమావేశంలో కేసీఆర్ అసెంబ్లీకి వెళ్లాలని నిర్ణయం తీసుకుంటే ఆ విషయాన్ని బహిరంగంగా ప్రకటించి రేవంత్ విసురుతున్న సవాళ్లకు ప్రతి సవాల్గా విసరవచ్చు. బస్తీమే సవాల్ తేల్చుకుందామని ప్రకటనలు చేస్తే రేవంత్ దూకుడుగా గట్టిగా సమాధానం ఇచ్చినట్లవుతుంది. కానీ ఇలా లీకులు ఇచ్చి ఆయన హాజరు అవుతారన్న ఆశలు రేపితే పెద్దగా ప్రయోజనం ఉండదు. కేసీఆర్ అసెంబ్లీకి హాజరు కావాలనుకుంటే గతంలోనే వచ్చేవారు. రేవంత్ రెడ్డిని ఎదుర్కోవడం ఆయనకు పెద్ద విషయం కాకపోవచ్చు. కానీ సభాధ్యక్షుడిగా రేవంత్ రెడ్డి ఉండడం, తాను ప్రతిపక్ష నేత అనే భావన కేసీఆర్కు సరిపడడం లేదని, అందుకే హాజరు కావడం లేదని అంటున్నారు. కానీ ప్రజాస్వామ్యంలో పదవులన్నీ ప్రజలు ఇచ్చేవే కాబట్టి కేసీఆర్ మనసు మార్చుకుంటే మాత్రం అసెంబ్లీ సమావేశాలు రసవత్తరంగా సాగుతాయి.
ముఖ్యమంత్రిగా నాలుగోసారి ప్రమాణ స్వీకారం చేసిన చంద్రబాబుకు ఈ ఏడాది కీలక సంవత్సరమనే చెప్పాలి. గత ఏడాది జూన్లో బాధ్యతలు చేపట్టినప్పటికీ అప్పటికే ఉన్న రాష్ట్ర ఆర్థిక పరిస్థితులను గాడిలో పెట్టడం, ప్రభుత్వ విధానాలను సమన్వయం చేయటం, అధికారుల బదిలీలు వంటి అనేక ఇబ్బందులు, సమస్యలు ఎదురయ్యాయి. ఈ ఏడాది పూర్తిగా చంద్రబాబు ప్రభుత్వాన్ని తన ఆధీనంలోకి తీసుకోగలిగారు. రాష్ట్రానికి సంబంధించిన పూర్తి అవగాహనను పెంచుకున్నారు. ముఖ్యంగా వైసీపీ హయాంలో జరిగిన వ్యవహారాలు, అప్పుల వంటి అంశాలను సమీక్షించడంతో పాటు అమరావతి విషయంలో కీలక నిర్ణయాలు తీసుకునే దిశగా అడుగులు వేశారు. మరీ ముఖ్యంగా పెట్టుబడుల సహకారానికి ఈ ఏడాది జనవరి నుంచి గత నెల వరకు కూడా సీఎం చంద్రబాబు నాయుడు పలు దేశాల్లో పర్యటించారు. స్విట్జర్లాండ్, సింగపూర్, బ్రిటన్, దుబాయ్ సహా అనేక దేశాల్లో పర్యటించిన ఆయన పెట్టుబడులను తీసుకువచ్చే ప్రయత్నం చేశారు. విశాఖలో నిర్వహించిన సిఐఐ సదస్సు ఈ పెట్టుబడులకు మరింత ఉత్సాహాన్ని కల్పించింది. IT రంగానికి ప్రాధాన్యం ఇవ్వడంతో పాటు గూగుల్ డేటా సెంటర్ను తీసుకురావడంలో సీఎం చంద్రబాబు నాయుడు తన రాజకీయ చతురతను ప్రదర్శించి విజయం సాధించారు. అదేవిధంగా ఉపాధి, ఉద్యోగాల కల్పన విషయంలో కూడా చంద్రబాబు నాయుడు తన ఇమేజ్ మరింత పెంచుకున్నారు. ఓ రకంగా చెప్పాలంటే గతానికి భిన్నంగా ఈ ఏడాది సీఎం చంద్రబాబు నాయుడు వ్యవహరించారనే చెప్పాలి. గతంలో పార్టీ నాయకుల్లో విభేదాలు వస్తే వెంటనే చర్యలు తీసుకునే పరిస్థితి ఉండగా ఇప్పుడు ఆచితూచి అడుగులు వేసే దిశగా నడిచారు. దీంతో వివాదాలకు కేంద్రంగా మారిన వారు తమంత తాము సర్దుకునేలా చేయడంలో చంద్రబాబు నాయుడు సక్సెస్ అయ్యారు. మరోవైపు ప్రజల సమావేశం, ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలను ప్రజల్లోకి తీసుకువెళ్లడం ద్వారా ప్రభుత్వంపై పాజిటివిటీని పెంచే దిశగా కూడా చంద్రబాబు నాయుడు అడుగులు వేశారు. దువ్వాడకు డబుల్ డ్యూటీ, రాజకీయ డ్రామాలు కూడా. ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్కు అటు దివ్వెల మాధురితో కలిసి సోషల్ లైఫ్, రీల్స్, చీరల వ్యాపారాలతో పాటు ఇటు రాజకీయాలు కూడా ఒకే సమయంలో చెక్కబెట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. వైసీపీ నుంచి సస్పెండ్ చేసినా ఇంకా ఆ పార్టీలో తనకు అవకాశం ఉంటుందని, జగనన్న తన శ్రమను గుర్తిస్తాడని ఆశలు పెట్టుకుంటున్నాడు. అందుకే జగన్ పుట్టినరోజున ఓ వీడియో కూడా విడుదల చేశాడు. ఇప్పుడు రాజకీయంగా మరోసారి తన యాక్టివ్గా ఉన్నానని గుర్తు చేసేందుకు టెక్కలికి వెళ్లే నేషనల్ హైవేపై ఓ వీడియో చేశారు. దివ్వెల మాధురికి తన అనుచరుడు అయిన అప్పన్న అనే వ్యక్తి ఫోన్ చేశారని, ధర్మాన కృష్ణదాస్ తనపై దాడికి ప్లాన్ చేశారని చెప్పారని ఆ వీడియోలో చెప్పారు. తాను చావుకు భయపడే వ్యక్తిని కాదని, తనపై దాడికి రావాలని సవాల్ విసిరారు. ఆయన మాట్లాడుతుంటే దివ్వెల మాధురి వీడియో తీసినట్లుగా ఉంది.
దువ్వాడను గత ఎన్నికల వరకు సీరియస్గానే తీసుకునేవారు. కానీ ఆయన తన వివాహేతర బంధాన్ని బయట పెట్టుకుని రోడ్డున పడినప్పటి నుండి ఆయనను కామెడీగానే చూస్తున్నారు. సోషల్ మీడియాలో ఆయన ట్రోల్స్ స్టఫ్గా మారిపోయాయి. సోషల్ మీడియాలో ఆయన ట్రోల్స్ స్టఫ్గా మారిపోయాయి. దివ్వెల మాధురితో కలిసి ఆయన చేసే వీడియోలు, రీల్స్ అన్ని ఆయన ఇమేజ్ మార్చేశాయి. ఇప్పుడు పొలిటికల్గా కూడా ఆయనను ఎవరు సీరియస్గా తీసుకోవడం లేదు. అయినా కూడా ఆయన ప్రయత్నం తాను చేస్తున్నారు. కానీ ఆ ప్రయత్నాలలోనూ దివ్వెల మాధురి మార్కే కనిపిస్తుందన్న సెటైర్లు వినిపిస్తున్నాయి. మరో 3 రోజుల్లో క్యాలెండర్ మారిపోతుంది. 2025కు గుడ్ బై చెబుతూ కొత్త సంవత్సరానికి ఆహ్వానం పలకనున్నాం. ఈ నేపథ్యంలో గడిచిన ఏడాది కాలంలో ఏం జరిగిందనేది మననం చేసుకోవడం, కొత్త సంవత్సరంలో సరికొత్త ఆలోచనలు, లక్ష్యాలు పెట్టుకొని ముందుకు సాగడం అనేది ఎవరికైనా అలవడాల్సిన అంశం. ఈ నేపథ్యంలో 2025లో ప్రధానిగా నరేంద్ర మోదీ ఈ దేశానికి చేసింది, సాధించింది ఏంటి అనేది ఆసక్తికర విషయం. ప్రధానిగా ఈ ఏడాది 5 విషయాల్లో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తనదైన ముద్ర వేసుకున్నారు. రాజకీయంగానే కాకుండా ప్రజలకు చేరువ కావడంలోనూ, ప్రపంచ దేశాల్లో తన ఇమేజ్ను పెంచుకోవడంలోనూ సక్సెస్ అయ్యారు. ఈ ఏడాది తొలి నెలల్లోనే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ విదేశ పర్యటనకు వెళ్లారు. మొత్తంగా ఈ ఏడాది 6 దేశాల్లో పర్యటించారు. ఒకవైపు రష్యా నుంచి చమురు కొనుగోలు చేస్తున్న నేపథ్యంలో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ విధించిన భారీ సుంకాలు దేశాన్ని కలవరపెట్టినా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మాత్రం చాలా జాగ్రత్తగా అడుగులు వేశారు. ఇంకోవైపు రాజకీయంగా ఈ ఏడాది జరిగిన అతిపెద్ద ఎన్నిక బీహార్. రాజకీయాల్లోని 2043 అసెంబ్లీ స్థానాలకు జరిగిన 2 దశల పోలింగ్. కాంగ్రెస్ నేతృత్వంలో మహాగఠబంధన్ సహా బీజేపీ నేతృత్వంలో ఎన్డీఏ కూటమి అత్యంత కీలకంగా మారింది. దీనిని గ్రహించిన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అనేక విషయాల్లోనూ అప్పటి వరకు ఉన్న బార్గెడ్లను ఎత్తివేశారు. మహిళలకు 10,000 చొప్పున చేసే ఆర్థిక సహాయానికి బీజేపీ తరపున ఆయన గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఎన్నికల విషయంలోనూ దూకుడుగా ప్రసంగించిన సంగతి తెలిసిందే. ఇంకోవైపు హిందుత్వకు ఎప్పుడు పెద్దపీట వేసే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ ఏడాది కూడా అదే పని చేశారు. అయోధ్య రామ మందిరంలో భారీ ధ్వజాన్ని ఆవిష్కరించడం ద్వారా ఈ ఆలయానికి మరింత ప్రాధాన్యం పెంచారు. అలాగే భారత్ పర్యటనకు వచ్చిన పుతిన్కు రష్యా భాషలో అనువాదించిన భగవద్గీతను కానుకగా ఇవ్వడం ద్వారా భారత రాజ్యం స్థితిగతిని ఆయన చెప్పకనే చేశారు. ఇక ఉడిపి శ్రీకృష్ణ మందిరాన్ని, ఏపీలోని శ్రీశైలాన్ని, ఉత్తరప్రదేశ్లోని కాశీ విశ్వనాథుని పలుమార్లు దర్శించుకున్నారు.